అన్న, కొంచెం సైడ్. అన్న, కొంచెం సైడ్.
మీరు కొద్దిగా గ్యాప్ ఇస్తే ఫోటో.
గ్యాప్, గ్యాప్, గ్యాప్ చేయాలి. గ్యాప్, గ్యాప్, రవ్వ ఉంది, రండి. గ్యాప్ చేయాలి. లా, ఆసిఫ్. ఆసిఫ్.
సార్.
ఆసిఫ్.
అన్న, కొంచెం పెట్టుకున్నా. Okay sir.
లేదు, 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 లేదు.
అన్నా, ఇంతకు ముందు అంతా ఓపెన్ ఉండే. ఓపెన్ అంటే వాన వచ్చినా, గాలి వచ్చినా, ఏం వచ్చినా ఇట్లా కొంచెం ఏమన్నా కొంచెం అడ్డం కట్టుకొని షామియానా చేసేటోళ్ళు. ఇప్పుడు దీన్ని పూర్తిగా సార్ సహకారంతో కిచెన్ గా మారిపోయింది అన్న. ఇప్పుడు అది కిటికీ ఉంది సార్ గతంలో. ఏమన్నా వండిండే పాత్రలు కానీ, వంట కానీ ఇప్పుడు డైనింగ్ బోర్డు పెట్టిన తర్వాత అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని.
Ladies. Only ladies.
బయట ఇప్పుడు కొంచెం పబ్లిక్ తక్కువ ఉంటే బోర్డు కానీ డిజైన్ చేసుకోవచ్చు. అంటే బాగా పెద్దగా ఏర్పాటు చేసి ఇదంతా బొక్కలు పడిపోయినాయి కదా సార్. వాన వచ్చినా, ఏం వచ్చినా, దుమ్ము వచ్చినా కిందకి పడుతుంది. కాబట్టి వాడుకునే కూడా వీలు లేకుండా, దీన్ని ఎవరు వాడుకోలేదు. ఎప్పుడైతే మీ సహకారం అందిందో ఇదంతా ఏర్పాటు చేసి దీన్ని వాడుకలోకి తెస్తున్నాం.
ఏమేమి ఉంది సార్? ఇప్పుడు బాగా నీట్గా. చిన్న చిన్న ఫంక్షన్లు అవన్నీ ఇక్కడే చేస్తారు సార్. బయట ఏదో వాటిని ఏదో ఇదే చేస్తారు. ఇవన్నీ ఏం
చాలా, చాలా చాలా 25 లక్షల వరకు, 23 లక్షల రూపాయలతో ఈ షాదీ మహల్ కోసం ప్రత్యేకంగా రోడ్డు ఏర్పాటు చేశారు.
షాబాద్.
Okay sir. Sir.
తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ షాదీఖానాకి ఒక ఎక్కడ చూసినా బాటిల్ ఉన్నాయి, పైన చెట్లు మలిసినాయి, ఎక్కడ చూసినా ఈ విధంగా అది ఏ రకంగా ముస్లిమ్స్ ఉపయోగపడుతుందంటే అవునా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పుడు అందరూ కూడా రావడం జరిగింది. చేస్తే నాకే మనసులో ఉండింది, నేను కూడా ఏదో ఒకటి చేద్దామని. ఏం చేస్తే బాగుంటుందంటే ఒక వాళ్ళు అడిగితే మేము భోజనం చేసుకోవడానికి షెడ్ లేదు. ఆ షెడ్ ఏదైతే ఉందో ఏదైనా వర్షం వస్తే మొత్తం అందరం కూడా లోపలికి ఎక్కడో పరిగెత్తిపోయి ఎక్కడో చోట ఉంటే తినే పరిస్థితి ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పడం జరిగింది. ఇంకా కూడా మన సోదరులు అడిగారు, ఇంకా అక్కడ డైనింగ్ హాల్లో మాకు వంట చేసుకోవడానికి ఇంకా షెడ్ పూర్తి కాలేదు, ఇంకా కరెంట్ లైన్లు లేవు, మళ్ళీ బల్బులు లేవు, రకరకాలకు లేవు అని చెప్పి చెప్తే నేను ఇక్కడికి వచ్చే ముందు మా ఆఫీస్కి మాట్లాడితే ఏమైనా ఇంకొక 5 లక్షలు మనం ఏమైనా చెప్పొచ్చు అంటే పర్వాలేదు చెప్పండి, 5 లక్షలు కూడా మనమే ఇస్తామని మా ఆఫీస్ నుంచి కూడా.